లోది బ్రాండ్తో ఒక బోర్డు ఉంటుంది, ఇండివిజువల్గా ఇంకో బోర్డు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నారాయణ విద్యా సంస్థలు, బీవీఆర్కేఆర్ కాలేజ్, చైతన్య విద్యా సంస్థలు, ఏవిపికేఆర్ కాలేజ్, ఇవి దాన్ని ఏమంటారంటే మన ఎయిడెడ్ are recognised కళాశాలను వీళ్ళు కొన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కొన్నయి అన్నీ వీళ్ళకి తెలుసు ఆర్ఐఓలకి టోటల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ విద్యా సంస్థలకి ఆ విద్యా సంస్థలకి ఇంకా గౌతము ఇట్లాగ ఉన్నాయి కదా, ఆ లిస్ట్ అంతా తీయండి.
హ్మ్. హ్మ్.
మొత్తం అసలు ఇంటర్మీడియట్ పిల్లలు ఎంతమంది ఉన్నారు, గవర్నమెంట్ కాలేజీలు కానీ మిగతా వాళ్ళందరూ ప్రైవేటే కదా, ఏ విద్యా సంస్థ కింద వాళ్ళు చదువుతున్నారు నెంబర్ వన్.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళల్లో ఫస్ట్ క్లాస్లో వచ్చిన వాళ్ళు ఎంతమంది, సెకండ్ క్లాస్లో ఎంతమంది, పాస్ అయిన వాళ్ళు ఎంతమంది, ఫెయిల్ అయిన వాళ్ళు ఎంతమంది, ఈ లిస్ట్ తీయండి.
హ్మ్. హ్మ్.
అందరూ హైయెస్ట్ వచ్చేస్తున్నారా?
హ్మ్.
వన్ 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 ర్యాంకులు కోటి మందికి వస్తున్నాయా?
ఎందుకొస్తాయి? హ్మ్.
మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు పనికిరారా?
హ్మ్.
వాళ్ళని తీసేద్దామా?
హ్మ్.
ఏం చేద్దాం వాళ్ళని?
హ్మ్.
విద్యకు దూరం చేసేదాన్ని కూలి పనికి పంపిద్దామా?
హ్మ్.
లేదుగా. లేదా ఆ వ్యవస్థను రద్దు చేసేస్తున్నామా? వాళ్ళని ఇంటర్ చదవడం మానిపించేస్తున్నామా?
లేదు. హ్మ్.
లేదంటే కనుక తీసుకెళ్ళి ఏ ఐఐటిలో, ఏది ఐటీఐలోను పాలిటెక్నిక్లో పడేస్తున్నామా?
హ్మ్. హ్మ్. లేదు.
లేదు కదా.
హ్మ్.
ప్రైవేట్ సంస్థల్లో లేనిది గవర్నమెంట్ సంస్థల్లో ఏంటండి?
అదే గదా! హ్మ్.
రెండవది, సిబిఎస్సి కొత్తగా స్టార్ట్ చేసి